Tamil star herovishal గత కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. ఇన్ని రోజులు మీడియాకి దూరంగా ఉన్న vishal ఇటీవల జరిగిన మదగజరాజు మూవీ ఈవెంట్ కి ఒక్కసారిగా ఎంట్రీ ఇచ్చారు. దీంతో చూసిన ఆడియన్స్ అందరూ కూడా అసలు vishal కి ఏమైంది అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అసలు ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్న vishal ఒక్కసారిగా ఈ ఈవెంట్ లో ఊహించని లుక్ లో కనిపించారు. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నట్లు స్టేజ్ పై మాట్లాడుతూ ఉంటే చేతులు వణుకుతూ అసలు vishal కి ఏమైంది, ఇంత స్ట్రాంగ్ గా ఉన్న vishal ఒక్కసారిగా ఎందుకు ఇలా అయిపోయారు, అసలు వైరల్ ఫీవర్ అయినా లేదా ఇంకా ఏమైనా కారణాలు ఉన్నాయంటూ vishal ఫ్యాన్స్ ఆరా తీయడం మొదలుపెట్టారు. పూర్తిగా బక్కచిక్కి మారిపోయి అసలు నిజంగా vishal గారైనా అన్నట్లుగా మాటలు కూడా అసలు ఈవెంట్ లో స్పష్టంగా మాట్లాడలేకపోయారు. కనీసం 2 నిమిషాలు నిలబడే పరిస్థితుల్లో కూడా లేకుండా మైక్ పట్టుకుంటే చేతులు వణుకుతూ vishal అలా ఇబ్బంది పడుతుంటే ఆయనకు అసలు ఏమైంది అన్నట్లుగా తమిళ మీడియా మొత్తం కోడే కూసింది. తెలుగు మీడియా సైతం ట్రెండింగ్ టాపిక్ గా మారిపోయింది. అయితే vishal వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని ఆయన టీం చెప్పినప్పటికీ కూడా ఎవరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. వైరల్ ఫీవర్ తో బాధపడే ఏ వ్యక్తి కూడా అంత ఇబ్బందికరంగా ఉండలేరు. vishal గారికి ఏదో అయిందన్నట్లుగా అసలు ఏమైంది చెప్పండి, ఎందుకు దాస్తున్నారంటూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే రీసెంట్ గా సీనియర్ నటి Kushboo గారు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ vishal గారి ఆరోగ్యంపై క్లారిటీ ఇచ్చారు. vishal కు ఢిల్లీలో ఉన్నప్పుడే జ్వరం వచ్చిందని, మదగజరాజు సినిమా దాదాపు 11 ఏళ్ల తర్వాత తెరపైకి రానుంది, తన అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఈ మూవీ ఈవెంట్ కి రావాల్సి వచ్చిందని, ఆ రోజు vishal డెంగ్యూ ఫీవర్ తో బాధపడుతున్నారని, అందుకే vishal మాట్లాడుతున్నప్పుడు అలా వణుకుతూ ఉన్నారని, అంతేకాని vishal కి ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవంటూ క్లారిటీ ఇచ్చారు. ఫ్యాన్స్ ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, మళ్లీ vishal సంపూర్ణ ఆరోగ్యంతో సినిమాలు చేస్తూ ఉంటారు, మనందరినీ నిండు నూరేళ్లు అలరిస్తూనే ఉంటారంటూ, అలాంటి మంచి వ్యక్తికి ఎప్పుడూ ఏం కాదంటూ Kushboo గారు క్లారిటీ ఇచ్చారు.